చాలా మందండి తామర గురించి చెప్పమంటున్నారండి. ఈ తామరండి Ringworm అంటామండి. ఇది ఒక రకమైన ఫంగస్ ఇన్ఫెక్షన్ వస్తే వస్తదండి. ఇది ఎలా వస్తదంటే మీ చుట్టుపక్కల ఎవరికన్నా ఈ తామర ఉంటేనండి అంటుకుపోద్దండి. మీ స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్‌లోకి వస్తే అంటుకుపోద్దండి. ఇంకా వాళ్ళు వాడిన టవల్ గాని, బట్టలు గాని, దిండ్లు గాని, దుప్పట్లు గాని మీరు వాడితే మీకు అంటుకుపోద్దండి. ఇంకా మీ కనుక ఇమ్యూనిటీ, మీ రోగనిరోధక శక్తి తగ్గిందంటే ఈ తామర వెంటనే వచ్చేద్దండి. చాలా మందికండి వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చాక ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోతాయండి. ఆ వైరస్ ఇన్ఫెక్షన్ తగ్గాక ఒక పదిహేను నుంచి నెల రోజుల తర్వాత ఈ తామర చాలా మందికి వస్తదండి. అయితే ఈ తామరకి మేము వైద్యం ఏం చేస్తాం? యాంటీ ఫంగల్ క్రీమ్స్ ఉంటాయండి. మీరు క్లోట్రిమజోలు, మిక్రజోలు, టెర్బినాఫిన్ క్రీమ్స్ ఉంటాయండి. అవి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా తీవ్రంగా ఉంటే టాబ్లెట్స్ ఇస్తామండి. మీకు గ్రిసియోఫల్విన్, టెర్బినాఫిన్ టాబ్లెట్స్ ఇస్తామండి. ఇవి వేసుకుంటే మీ తామర ఇట్టే తగ్గిపోద్దండి. కొంతమంది న్యాచురల్ తగ్గాలంటే ఏం చేయాలని అడుగుతున్నారండి. మీకు కనుక తామర వస్తే మీరు పొద్దునండి దానికి ఎలోవెరా జెల్ రాయండి. ఎలోవెరా అండి మీకు దురద తగ్గించి హీలింగ్‌ని ప్రమోట్ చేస్తది. మధ్యాహ్నం అండి దానికి వెల్లుల్లి పేస్ట్ అప్లై చేయండి. ఈ వెల్లుల్లి పేస్ట్ అండి యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ ఉంటాయండి. కానీ కొంచెం వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొంచెం మీ స్కిన్ సెన్సిటివ్‌గా ఉంటే కొంచెం స్కిన్ ఇరిటేషన్ పెరిగిపోద్దండి. రాత్రి దానికి కొబ్బరి నూనె రాయండి. ఈ కొబ్బరి నూనెకండి యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇంకా మీ స్కిన్‌ని సూట్ చేసి మాయిశ్చరైజ్ చేస్తది. ఇలా చేస్తే మీ తామర ఈజీగా తగ్గిపోద్దండి. ఇలా చేసినా మీ తామర తగ్గకపోయినా, బాగా తీవ్రంగా ఉన్నా మీరు మీ డాక్టర్ గారిని కలవండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.